ಎಂಬ <laughs> <laughs>

எ தொண்ணூய் ரூபாய் பெய்யுபார் பெய்யொன்று யாபை பதினொன்று யாபை பதினொன்று யாரு பதினொன்று யாபை பதக்கொண்டு வந்த யாபை 1450 1450 gk gk 1450 gk 503 box 555 யப பரபரந்தர் fxeந்தர் fxeந்தர் யப பத்முரந்தர் பத்முலி யப 1450 1450 யப 1500 1500 gk 1500 500 box 2 272 272 104 யப పన్నెండు వందల యాభై పన్నెండు యాభై పదమూడు వందల పదమూడు వందల పదమూడు వందల పదమూడు వందల పదమూడు వందల పదకొండు వందల పన్నెండు వందల యాభై పన్నెండు యాభై పన్నెండు యాభై పన్నెండు యాభై పదమూడు వందల యాభై పద్నాలుగు వందల పద్నాలుగు వందల పద్నాలుగు వందల పద్నాలుగు వందల డె నాలుగు వందల డెబ్బై ఎనిమిది యాభై తొమ్మిది వందల యాభై వెయ్యి యాభై రెండు వందల తొంభై పదకొండు వందల పదినబా నలభై యాభై అరవై ఎనభై పదకొండు ఎనభై పదకొండు ఎనభై పన్నెండు పన్నెండు